హలో అండి, welcome to మన అమరావతి క్యాపిటల్. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి, ఏంటి, ఎక్కడ ఎలా ఉంది, ఈ గవర్నమెంట్ సిటీ ఏరియా మొత్తం అయితే నేను చూపించడం అయితే జరిగిద్ది అనమాట. ఈ గవర్నమెంట్ సిటీ ఏరియాలో ఏంటంటే ఈ మధ్య కన్స్ట్రక్షన్ అనేది చాలా వరకు మొదలుపెట్టారండి. మొత్తం ఈ ఎల్ఎన్టీ కంపెనీ కానీ, షాపూర్జీ పల్లోంజీ కంపెనీ కానీ, ఇవన్నీ అయితే కం పనులు అనేవి చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది నేను చూపిస్తాను. అలాగే కొత్తగా చూస్తుంటే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ముందు వైపు ఉందంతా గెజిటెడ్ టవర్స్ అన్నమాట. ఇవి ఆల్రెడీ పది అంతస్తులు పదకొండు అంతస్తులు అయితే నిర్మించుందండి. ఇంకా ముందు వైపు చూడొచ్చు, కొంచెం నిర్మాణం అనేది గతంలోనే ఆగిపోవడం వల్ల ఇప్పుడు దాన్ని సరి చేసుకొని మళ్ళా పనులు అనేవి మొదలుపెట్టారండి. ఇప్పుడు కనిపిస్తున్న తెరలన్నీ అయితే వీళ్ళే పెట్టడం అయితే జరిగిందనమాట. అలాగే ఇవి చూసుకుంటే ఇవన్నీ వచ్చేసి గెజిట్ ఎన్జిఓ టవర్స్ అండి. సారీ, ఇవి వచ్చేసి ఎన్జిఓ టవర్స్ అనమాట. ఈ ఎన్జిఓ టవర్స్ ఏంటంటే మనకి మొత్తం పదకొండు పన్నెండు అంతస్తులు ఇవి కూడా నిర్మించేసే ఉండడం అయితే మనం చూస్తున్నామండి. గతంలోనే చాలా భవనాలు పనులైతే జరిగినాయండి. ఇప్పుడైతే కొత్తగా ఆ పనులనే మళ్ళా టెండర్లు పిలిచి ఆ టెండర్లో వచ్చిన కంపెనీల ద్వారా ఏ అయితే కంపెనీలు గతంలో చేసినాయో అయ్యే కంపెనీలు టెండర్ని దక్కించుకోవడం అయితే జరిగినాయి అన్నమాట. అలాగే భారీగా సామాగ్రి రావడం కానీ ఇవి చాలా రద్దీగా అయితే ఉందన్నమాట ఇప్పుడున్న ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా అంతా. ఎందుకంటే ఈ ఈ ఎన్జిఓ టవర్స్ అలాగే ఇదే రోడ్లో వచ్చేసి మనకి ఎన్జిఓ టవర్స్ కానీ, అలాగే పక్కన చూసుకుంటే గెజిటెడ్ టవర్స్ కానీ, అలాగే దాని వెనక చూసుకుంటే గ్రూప్ డి టవర్స్ కానీ, ఇవన్నీ ఇదే రోడ్లో అయితే ఉండిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ ఏంటంటే గతంలో నిర్మించినవి అండి. ఇవన్నీ పునాది స్థాయిలో అంటే ఒక గ్రౌండ్ ఫ్లోర్ అంతవరకు వేసి ఆగిపోయినాయి అన్నమాట. ఇక్కడ మీకు దానిలో క్లియర్గా మీకు కనిపించిద్ది అనమాట. ఒక రూమ్ని అయితే వీళ్ళు ఈ రాడ్ బెండింగ్ ద్వారా ఈ సెంటరింగ్ని అయితే అమరుస్తారనమాట. దానిలో సిమెంట్ మిశ్రమాన్ని నింపుతారు. అలాగే ఇక్కడ మీరు చూసుకుంటే ఎల్ఎన్టీ వాళ్ళకండి, ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించి ఆల్రెడీ రెండు స్టేర్లు అయితే నిర్మించడం జరిగిందండి. వర్కర్స్ కాలనీ ఇంకొక రెండు స్టేర్లు పెంచే విధంగా అయితే ఈ పనులు జరుగుతున్నాయి. ఇది ప్యాంటినెంట్స్ పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారండి. వాళ్ళకి సంబంధించి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఈ ఐరన్తో సంబంధించి ఉంటాయి అన్నమాట అవి. అంటే ఇన్స్టెంట్గా నిర్మించే విధంగా నిర్మిస్తున్నారండి, చాలా స్ట్రాంగ్గా. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పనులకి సంబంధించి మెటీరియల్ కొత్తగా రావడం అయితే జరిగిందండి. పైన కానీ వర్కర్స్కి మీటింగ్ అయితే జరుగుతున్నట్టుంది లోపల. ఈ కొత్తగా తెరలు కట్టడం కానీ ఆ పైన మొత్తం మెటీరియల్ సామాగ్రితో చాలా కలకలలాడుతున్నాయండి లోపలైతే. ఈ చెత్తను కూడా చాలా వరకు తొలగించారు. ఐదు సంవత్సరాల్లో చెత్త ఎంత పెరిగిద్దో మీరు గమనించవచ్చు ఒకసారి. చాలా చెత్త అండి. ఈ భవనాల్ని చాలా బాగా నాశనం చేసినట్టు కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళు ఈ టెస్టులు ఇవి చేసిన తర్వాత భవనాల పరిస్థితి అయితే బాగానే ఉందంట. అందుకని చెప్పి మళ్ళా మనకి పై వైపుకి అయితే నిర్మాణం అనేది చేస్తున్నారనమాట. ఒక రాజధానిని ఎంత నాశనం చేయాలో అంత నాశనం అయిందండి గత ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు చూస్తుంటే అసలు కలకల్లాడుతుందన్నమాట. ఎందుకంటే ఇవి అన్నీ కొత్తగా కడుతూ, ఇవన్నీ కొత్త భవనాలండి. ఇవన్నీ పాత పడిపోయిన పాత భవనాలు కాదు, ఇవి కొత్తవి. ఇప్పుడు ఈ తెరలు కట్టిన తర్వాత ఈ వర్కర్స్ని చూస్తుంటే చాలా కలకలలాడుతున్నాయి అన్నమాట భవనాలు. ప్రతి చుట్టుపక్కల కూడా ఈ వర్కర్స్తో కానీ, ఈ వర్క్ ఈ వర్కర్స్కి సంబంధించి కిరాణా షాపులు కానీ, ఇవి చికెన్ షాప్స్ కానీ, ఇవి మెడికల్ షాప్స్ కానీ, ఇవి చాలామందికి ఇక్కడున్న రైతులకు కానీ ఏదైనా కానీ జీవనాధారం మళ్ళా మొదలైందనే చెప్పాలండి. ఎందుకంటే ఈ మొత్తం ఇవన్నీ ఇక్కడున్న రైతులే పెడుతున్నారండి. అంటే ఈ చిల్లర సామాన్లు కానీ ఇవన్నీ వీళ్ళు పెట్టడమే జరిగిందనమాట. నేను ఆల్రెడీ అది కూడా ఒక వీడియో అనేది మీకు చేస్తా అండి, చేసి చూపిస్తాను. ఎక్కడ ఎక్కడ ఏం షాపులు పెట్టారు, ఈ ఊరోళ్ళ కాదా అనేది కూడా నేను చెప్తాను. కొన్ని కొన్ని చోట్లయితే ఈ కంపెనీ వాళ్ళే పెట్టడం జరిగిందనమాట. ఈ ఎల్ఎన్టీ కం అంటే కంపెనీ వాళ్ళు అంటే కంపెనీ వాళ్ళు కాదండి, ఈ మామూలుగా ఆ ఊరు వాళ్ళే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి లోపల మీరు చూడొచ్చు, ఇక్కడ మధ్యలో ఈ పునాదులు అయితే వేస్తున్నారనమాట. దానికి సంబంధించి ఈ రెడీమిక్స్ని అయితే నింపుతున్నారండి. చూడొచ్చు ఎంతమంది కార్మికులు ఉన్నారో. ఇలాగే బిల్డింగ్లో ప్రతి చోట లోపల పనులు కూడా జరుగుతున్నాయండి. కొన్ని కొన్ని ఏంటంటే మనకి చాలా వరకు ఈ పనులు ఈ పైన ఈ పిల్లర్స్ ఈ సంబంధించి అంటే ఈ ఈ ఫ్లాట్కి సంబంధించి పనులు జరుగుతున్నాయి. కాకపోతే ఇంతకుముందే పూర్తయిన బిల్డింగ్ కూడా ఉందండి, అది నేను మీకు చూపిస్తాను. దానికి ఏంటంటే రంగులు వేయడం కూడా పూర్తయిందనమాట. దానికి పెయింటింగ్ వర్క్స్ స్టార్ట్ చేస్తున్నారండి. అది కూడా నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇది చూడొచ్చండి, మొత్తం కొత్తగా కట్టిన తెరలు అనమాట. చాలా పెద్ద బిల్డింగ్లు అండి ఇవైతే, చూడొచ్చు మీరే. దగ్గర దగ్గర పది పదకొండు అంతస్తులు అయితే ఉన్నాయన్నమాట ఇవి. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుగా తీసుకొస్తానండి. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ని సపోర్ట్ చేసినట్టుండిద్ది. ఇక్కడ కూడా చూడొచ్చండి, ఈ ట్రక్ క్రేన్ ట్రక్ క్రేన్ ద్వారా ఈ మెటీరియల్ మొత్తాన్ని పైకి అయితే సప్లై చేస్తున్నారనమాట. మీరు అక్కడ అది చూసారు కదండి, అది చూసింది వచ్చేసి ఎన్జిఓ టవర్స్ చూసాం మనం, గెజిటెడ్ టవర్స్ చూసాం. అలాగే ఇవి వచ్చేసి మనకి గ్రూప్ డి టవర్స్ అండి. గ్రూప్ డి టవర్స్కి చూడొచ్చు మీరు రంగులు, గతంలోనే ఇవి రంగులు వేసిన స్థాయికి కూడా కంప్లీట్ అయినాయి అనమాట. కాకపోతే ఇవి మళ్ళా రంగులు మళ్ళా డల్ అయిపోవడం వల్ల వీటన్నిటిని పేపరింగ్ చేసి అదే రంగులకి ఇంకొక కోటింగ్ అయితే ఇస్తున్నారనమాట. చూడొచ్చు క్లియర్గా. ముందు వైపు ఫైల్ ఫౌండేషన్ మిషన్ అయితే పెట్టారండి. ఈ పునాదులు అనేవి వేస్తున్నారు.
అలాగే ఈ లారీలు, ఈ టిప్పర్లకు సంబంధించి భారీగా తీసుకొని అయితే వచ్చారనమాట. ఇవి వచ్చేసి షాపూర్జీ పల్లంజీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారండి గ్రూప్ డి టవర్స్. ఇవి లోపల ఎలా ఉంటాయి ఏంటి అనేది చూడాలనుకుంటే మన ఛానల్లో వీడియో ఉందండి, ఒకసారి వెళ్ళి పూర్తిగా చూడండి. మన ఛానల్ మొత్తం చెక్ చేయండి, చాలా వీడియోస్ అయితే ఉంటాయన్నమాట ఇన్ఫర్మేటివ్గా. చూసిన తర్వాత మన ఛానల్కి మీ సపోర్ట్ చేయాలనుకుంటే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చేసి గ్రూప్ డి టవర్స్ అన్నమాట. చూడొచ్చు, పెయింటింగ్స్ అయితే ఒక అందమైన పెయింటింగ్స్ అయితే వేస్తున్నారండి. లోపల కూడా ఈ సీలింగ్ కానీ ఇవి కానీ చాలా బాగుందండి. నేను చూశాను లోపలికి వెళ్ళి, ఆల్రెడీ వీడియో కూడా చేసి మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంకా ఎవరన్నా వీళ్ళల్లో కూడా ఈ గ్రూప్ డికి సంబంధించిన వాళ్ళు ఉంటే మీ చుట్టాల్లో కానీ ఎక్కడన్నా వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళు చూస్తారండి ఇక్కడ పనులు జరుగుతున్నాయని. అలాగే నేను ఇంక ముందు మీకు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కానీ, మన ఐకానిక్ టవర్స్ కానీ, అలాగే మన ఏపీఎన్ఆర్టీ టవర్ కానీ ఇవన్నీటి మీద ఒక వీడియో అయితే చేస్తానండి నేను. అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తాం మన ఛానల్ ద్వారా. మన ఛానల్ని అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను అమరావతి పేరు పెట్టడానికి కూడా కారణం ఇదే అండి. ఎందుకంటే నేను అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది అందరికీ తెలిసేలాగా చేయాలనేదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. దానికోసమే నేను ఛానల్ అనేది పెట్టాను అనమాట. ఎందుకంటే మన కొన్ని కొన్ని ఛానల్స్ కూడా టీవీ ఛానల్స్ అవి ఉన్నాయండి, ఇంత క్లియర్గా అయితే చూపించమన్నమాట. ఒక ఫోటో వేసి వీడియో తీసేయడం ఏదో జరి చేస్తూ ఉంటారు. మనం అలా కాదండి, క్లియర్ విజువల్స్తో మనం పనులు ప్రజెంట్ ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది మాత్రమే మనం చూపిస్తాం అన్నమాట. ఇంకా పాత వీడియోలు కూడా మనం పెట్టమండి. కొత్తగా అప్డేట్ అయితేనే నేను పెడతా, లేకపోతే ఆ రోజు నేను ఛానల్లో వీడియోనే పెట్టాను అనమాట. ఇది అండి మన వీడియో అయితే. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి.